జగదీష్ స్వామి రావాలి, రా స్వామి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచిన ప్రాచీనమైన 3 శతాబ్దాల క్రితము ప్రతిష్ట చేయబడినటువంటి శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానము కొత్తపేటలో ఆరుకూడళ్ళ సెంటర్ అయినటువంటి హనుమాన్ సెంటర్లో, హనుమాన్ చౌక్లో వెలసి ఉన్నది. ఈ దేవస్థానము గత దశాబ్దాల నుండి, 5-6 దశాబ్దాల నుండి కూడా ఈ హనుమ జయంతి ఉత్సవములు చాలా దిగ్విజయముగా హనుమాన్ దీక్షా సమాజం వారి ఆధ్వర్యంలో మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ దీక్షలు తీసుకున్నటువంటి స్వాములు 41 రోజులు కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయటము, స్వాములకి ఏదో నుండి ఇబ్బంది లేకుండా దర్శనాలు, మాలలు వేసుకొనటము జరుగుతూ ఉంది. అయితే ఈ పాంచాహ్నిక దీక్ష ప్రకారము ఇక్కడ జయంతోత్సవాలు జరుగుతాయి. పాంచాహ్నిక దీక్ష ప్రకారము జరిగే 5 రోజుల్లో 28వ తారీఖు సాయంత్రం 6 గంటల తరువాత అంకురార్పణ, విశ్వక్షేణ పూజ మొదలైనటువంటివి జరుగుతాయి. వాటికి ఉభయదాతలు ఉన్నారు. అదేవిధంగా 29వ తారీఖున లక్ష తులసి పూజ, 30వ తారీఖున లక్ష మల్లెల పూజ, 31వ తారీఖున లక్ష తమలపాకుల పూజ జరుగుతాయి. ఈ పూజల అనంతరం 31వ తారీఖు రాత్రి 8 గంటల తరువాత దివ్య రథోత్సవము కనక తప్పెట్లతోటి, తాళాలతోటి, సాంప్రదాయ మేళాలతోటి, కోలాటాలతో, విచిత్ర వేష ధారణతో అనేకమైనటువంటి భజనలతోటి ఈ కార్యక్రమం రథోత్సవము 8 గంటలకి మొదలయ్యి ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి నాజు సెంటర్ మీదుగా భాస్కర్ డీలక్స్ శనక్కాయల ఫ్యాక్టరీ నుండి కొత్తపేట శివాలయము, అక్కడి నుండి లీలామహల్ విజయ టాకీస్ మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లాలాపేట దగ్గర టర్న్ అయ్యి హిమనీ స్వీట్స్ వైపు వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ టర్న్ అయ్యి కృష్ణమహల్ మీదుగా మన ఆంజనేయ స్వామి దేవస్థానానికి ఈ ఊరేగింపు చాలా భారీగా చేరుకుంటుంది. ఈ ఊరేగింపుకు సంబంధించి మేము పోలీసు వారి పర్మిషన్స్ వాటికి అప్లై చేయటం జరిగింది. అదేవిధంగా ఫైరు, మెడికల్, రెవెన్యూ, పోలీసు వారి సహకారంతో ఈ ఊరేగింపు చాలా దిగ్విజయంగా చేయటానికి మా హనుమాన్ దీక్షా సమాజం వారు సంసిద్ధంగా ఉన్నారు. 1వ తారీఖు ప్రధాన ఘట్టము ఘటాభిషేకము. ఈ ఘటాభిషేకము ఉదయం 5 గంటల నుండి మొదలయ్యి స్వామివారికి పూర్తిగా ఆ యొక్క ఘటాభిషేకంలో మునిగే వరకు కూడా ఈ అభిషేకం చేస్తాము. ఈ అభిషేక అనంతరము సాయంత్రం పూజ జరుగుతుంది. తరువాత 2వ తారీఖు ఆంధ్ర పచ్చళ్ళ వారి చేత అన్నప్రసాద కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఈ అన్నప్రసాద కార్యక్రమము నిర్విఘ్నముగా, నిరంతరముగా, ఏ విధమైన లిమిట్ లేకుండా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ 5 రోజుల్లో కూడా మన్యుసూక్త హోమం అనేది జరుగుతూ ఉంది. 2వ తారీఖు 11 గంటలకి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ పాంచాహిన దీక్ష జరిగిన ఉత్సవాలు ముగుస్తాయి ఈ సంవత్సరానికి. ఈ ఉత్సవాలకి మాకు పూర్తి సహకారము అందించడానికి మా యొక్క ధర్మకర్తల మండలి చైర్మన్ దుర్గాప్రసాద్ గారు, మిగిలినటువంటి సభ్యులు అందరూ కూడా మాకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. వారితో పాటు హనుమాన్ దీక్షా సమాజము మరియు తదుపరి మా యొక్క సిబ్బంది, అర్చకా సిబ్బంది అందరూ కూడా సహకరిస్తున్నారు. అయితే అందరికీ నేను హనుమాన్ దీక్షా సమాజం వారికి, మా యొక్క ధర్మకర్తలకి, మా యొక్క సిబ్బందికి నేను తెలియజేసే ఒక చిన్న విన్నపం ఏంటంటే, సామాన్య భక్తుడికి ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా ప్రతి భక్తుడు ఘటాభిషేక కార్యక్రమంలో పాల్గొనే విధంగా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే మనకి ఇన్నాళ్ళు మనం చేసిన సేవకు ప్రతిఫలం సామాన్య భక్తుడు ఘటాభిషేకం చేయగలగటమే దానికి మోక్షం అని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి పూర్తి సహకారాలు అందిస్తారని మనవి చేస్తున్నాను.
1980 సంవత్సరంలో రవికిరణ్ రాజు గారు మరి మా ప్రసాద్ అన్నయ్య గారి యొక్క దీంట్లో హనుమాన్ దీక్షా సమాజం అనేది ఇక్కడ స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా ఈ దేవస్థానం యొక్క సహకారంతో, అర్చక సిబ్బంది సహకారంతో కూడా ఈ యొక్క దీక్షా సమాజం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా హనుమాన్ దీక్షా సమాజ ఆధ్వర్యంలో 37వ సంవత్సరం సందర్భంగా వివిధ కార్యక్రమాల్ని ఆలయ సిబ్బంది, ఆలయ వారి సహాయ సహకారంతో ఏర్పాటు జరిగింది. అందుకే ప్రత్యేకంగా దేవస్థానం యొక్క కార్యక్రమాలతో పాటు కూడా ఆ రోజు నుంచి రేపటి నుంచి కూడా అంటే 28వ తేదీ నుంచి 31వ తారీఖు రాత్రి వరకు కూడా మా యొక్క దీక్షా సమాజం వారిచే ప్రత్యేక కార్యక్రమాలు సాయంత్రం ఏర్పాటు జరిగినది. అందులో అంతర్భాగంగా రేపు ఉదయము దేవస్థానంలో లఘు ఘటాభిషేకం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా రేపు సాయంత్రం వచ్చేసరికి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఏర్పాటు జరిగినది. అదేవిధంగా 29వ తారీఖు సాయంత్రము ముఖ్యంగా బైక్ ర్యాలీ అనేది కూడా గవర్నమెంట్ వారి పర్మిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాం. వారి కూడా అనుమతిస్తే బైక్ ర్యాలీ కూడా అదేవిధంగా ఏర్పాటు చేయడానికి నిశ్చయించుకున్నాము. మరుసటి రోజు 29వ తారీఖు, 30వ తారీఖు సాయంత్రము సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం అనేది ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. 31వ తారీఖు రాత్రి హనుమాన్ దీక్షా సమాజం ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి గ్రామోత్సవము పురవీధులుండా కూడా స్వామివారిని ఊరేగించడానికి ఏర్పాటు జరిగినది. ఎందుకు ముఖ్యంగా దేవస్థానం వారి పర్మిషను, మన అగ్నిమాపక permission, police department permission, revenue సిబ్బంది పర్మిషను అన్నీ కూడా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క స్వామివారిని కలువ కపినాయక అన్నట్టుగా రథం మీద స్వామివారి కనుక దర్శించుకున్న ఆంజనేయ స్వామిని సకల శుభాలు నెరవేరుతున్న ఒక అభిప్రాయము నానుడు కూడా ఏర్పాటు జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈ గ్రామోత్సవంలో విశేషంగా అందరూ పాల్గొనంటే స్వామివారికి కృపా కటాక్షాలకి లోనవుతారని మా ఉద్దేశము. ముఖ్యంగా తదుపరి ఘట్టంగా 1వ తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా సహస్ర ఘటాభిషేకం అనేది జరుగుతూ ఉన్నది. ఎన్నో శతాబ్దాల నుంచి కూడా ఈ సహస్ర ఘటాభిషేకము విశేషంగా ఈ యొక్క దేవాలయంలో జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అంటే మా హనుమాన్ దీక్ష సమాజము ఈ యొక్క దేవస్థాన సహాయ సహకారాలతో కూడా అద్భుతమైనటువంటి రీతిలో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఘటాభిషేకం నిర్వర్తించాలనేటువంటి ఒక కార్యక్రమానికి మేము సిద్ధపడ్డాము. అదేవిధంగా వివిధమైన మూలికలతోటి, వివిధ ద్రవ్యాలతోటి అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రము మధ్యాహ్నం నుంచి కూడా ఉదయం సాయంత్రం ప్రసాద వితరణలో జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం వచ్చేసరికి సువర్చలాదేవి సమేత ఆంజనేయ స్వామి కళ్యాణము 9 గంటలకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ కళ్యాణాన్ని కూడా భక్తులందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాము. ఆ తదుపరి రోజు 1వ తారీఖు ఉదయము అన్నదానము మన శంకర్ గారితో శివకుమార్ గారి ఆధ్వర్యంలో కూడా అన్నదానం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మా అందరికీ స్వామివారి కృపా కటాక్షాలకి లోనవుతారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, మాకు సహాయ సహకారం అందిస్తారని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ హనుమాన్ దీక్షా సమాజానికి సంబంధించి భక్తులందరూ కూడా మాకు ఎన్నో రకాలుగా చేదోడు వాదోడుగా అన్ని సహాయ సహకారం ఇస్తున్నాం. వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా దేవస్థానం వారికి కానీ, డిపార్ట్మెంట్ వారికి కానీ, అన్ని శాఖల సిబ్బందికి కూడా ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ కనుక పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.
చౌక్, గుంటూరు. ఈ సంవత్సరం 28వ తారీఖు 28/5/2024 మంగళవారం నుండి 1/6/2024 శనివారం వరకు జరగబోయే కార్యక్రమాల గురించి మా దేవస్థానం యొక్క కార్యనిర్వహణ అధికారి వారు ఇప్పుడే వివరాలు తెలియజేశారు. అలానే మా కమిటీ చైర్మన్ సూర్యనేటి దుర్గాప్రసాద్ గారు కూడా తెలియజేశారు. అట్లానే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి
కపిల్
కపిల్ ల్యాండ్స్ అధినేత వారు కూడా ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటి గురించి వివరించారు.
ల్యాండ్స్.
మేము కూడా ప్రత్యేకంగా వివరించాల్సింది ఏం లేదు. కాకపోతే నా యొక్క మనం ఏంటంటే ఈ స్వామివారి కార్యక్రమాలన్నిటికీ పాల్గొని భక్తులందరూ అశేషంగా వచ్చి స్వామివారి కృపకు పాత్ర అవ్వాలని కోరుకుంటూ మనసారా అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
జై జై హనుమాన్, జై హనుమ, జై జై హనుమ. గత నెల 23 సోమవారం నుంచి హనుమాన్ దీక్ష సమాజం వారిచే 41 రోజు అన్నదాన కార్యక్రమం ప్రతి ఏటా 37 సంవత్సరాల నుంచి దీక్షా సమాజం చేత, మా చేత, మా గురుగారు అందరూ చేత, మన భక్తులందరూ కలిపి దీక్షా సమాజం తరపున ఉన్నతంగా మాకు తోచినంత వరకు మేము మా శాయశక్తుల మహా అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు నిత్యం స్వామివారికి ప్రసాదము మరియు స్వామి భక్తులకి అన్నదాన కార్యక్రమం, సాయంత్రం వేళ మళ్ళీ టిఫిను మన దేవాలయం ద్వారా సమకూర్చుతున్నాం స్వామి. అలానే దీక్షా సమాజం వారు ఎంతో కష్టపడి ఆ 41 రోజు శ్రమించి పరిపూర్ణంగా ఎంత ఆనందంగా ఉందంటే స్వామి, వాళ్ళ తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి మాలలు లేపిస్తున్నారు. మాకెంతో చాలా ఆనందంగా ఉంది. ఆ తల్లిలు వచ్చి ఆ స్వాములకి, చిన్న స్వాములు అనమాట, 6-7 సంవత్సరాలు మణికంఠ స్వాములు తీసుకొచ్చి వేపిస్తుంటే, వాళ్ళు కూర్చోబెట్టి భోజనం చేపిస్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది.
మణికంఠ స్వాములు
దీక్షా సమాజానికి మేము ఇంకా ముందుకి రాబోయే రోజుల్లో ఎంతో గొప్పగా ఈ మరి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, వివిధ కార్యక్రమాల్లో పాల్గొనాలని మా దీక్షా సమాజం తరపున మేము వేడుకుంటున్నాం స్వామి.
మన హిందూ సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని
అట్లానే మా సాయశక్తులా మేము దీక్షా సమాజాన్ని ఏదో విధంగా మేము కాపాడుకుంటా వెళ్తాం.
బ్రహ్మోత్సవం చెప్పండి. బ్రహ్మోత్సవం చెప్పండి.
అలాగే ఈ నెల 28వ తారీఖు నుంచి మాకు బ్రహ్మోత్సవాలు వీలవుతాయి స్వామి. 28వ తారీఖు సాయంత్రం స్వామివారికి
ఉదయం ఉదయం పాలాభిషేకం.
ఉదయం లఘుఘటాభిషేకం,
లఘు కటాభిషేకం, ఉదయం 10 గంటలకి లఘు కటాభిషేకం, సాయంత్రం వచ్చేసి స్వామివారికి అంకురార్పణ.
సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ,
అలాగే దేవాలయం మొత్తం కూడా వివిధ దీపాలతో స్వామివారికి అద్భుతంగా ఆ స్వామిని రెండు కళ్ళతో చూస్తానికి కూడా మనకి ఆ కళ్ళు సరిపోనట్టు దీపాలన్నీ వెలిగించి ఆ స్వామివారికి ఆ స్వాములందరూ దీక్ష తీసుకున్న ప్రతి స్వామి కూడా వచ్చి జ్యోతి వెలిగిస్తారు స్వామి. వారి యొక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అది చూస్తానికి రెండు కళ్ళు సరిపో స్వామి. అలాగే 29వ తారీఖు స్వామివారికి 1,00,000 తులసాకు పూజ ఉంది స్వామివారికి, ఎంతో అద్భుతంగా జరిగింది. అలాగే బైక్ ర్యాలీ సాయంత్రం 29వ తారీఖు సాయంత్రం బైక్ ర్యాలీ ఉంది స్వామి.
సాయంత్రం
అలాగే 30వ తారీఖు స్వామివారికి మల్లెపూల పూజ, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం రాత్రిపూట
రాత్రిపూట సామూహిక హనుమాన్ చాలీసా,
6:30కి స్వామివారికి స్వాములందరినీ కూర్చోబెట్టి గత స్వామిగా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది.
సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది.
అలాగే 31వ తారీఖు స్వామివారికి 1,00,000 తమలపాకులతో పూజ చేస్తారు స్వామి.
లక్షాపూజ,
సాయంత్రం వచ్చి బ్రహ్మాండంగా వివిధ కళాకారులతో స్వామివారిని ఊరేగిస్తాము, గ్రామోత్సవం చేస్తాము. అలాగే వివిధ కళాకారులు అనమాట అందరూ కూడా కాళికామాత, చక్క భజన, తీన్మారు, డీజే అన్ని బాణాసంచారం మొత్తం అద్భుతంగా ఉంటుంది స్వామి. అక్కడ రెండు కళ్ళు సరిపోవు ఆ స్వామిని చూస్తూ ఉంటే. అలాగే 1వ తారీఖు వచ్చి మహాకట్టాభిషేకం స్వామివారికి వివిధ మూలికలతో చేసి 11 రుద్రాలతో స్వామివారికి అర్చన చేస్తాము.
ఏకాదశి రుద్రాభిషేకం, మన్యసూక్త పారాయణం, మన్యసూక్తాలు
ఏకాదశి రుద్రాభిషేకం జరిగిన తర్వాత ఆ నీరు ఒక మన్ని సూక్తాలతో ఆ నీరు చల్లుకుంటే స్వామి స్వామి ఆ సంవత్సరం మొత్తం కూడా ఆ స్వామి కాపాడుతూనే ఉంటాడు. అలాగే సాయంత్రం పూట కళ్యాణం, సువర్చల వీరాజ స్వామి వారి కళ్యాణం స్వామి.
సూత్రం
అలాగే 2వ తారీఖు మహా అన్నదాన కార్యక్రమం. అలాగే మన స్వాములు దీక్ష సమాజం తరపున స్వాములు తీసుకున్న వాళ్ళు ఆకుపూజ చేయించుకుంటారు. 2వ తారీఖు ఆకుపూజ చేయించుకున్న తర్వాత మాకు ఈ దీక్షా సమాజం తరపున మా కార్యక్రమాలన్నీ ముగుస్తాయి స్వామి.
కార్యక్రమాలన్నీ కూడా సమాప్తం అవుతుంది.
అందుకని దీక్షా సమాజానికి అందరం కూడా మేము కట్టుబడి చాలా ఉన్నతంగా మేము గుంటూరులో ఉన్న వివిధ ప్రజలందరూ కూడా వీక్షించి చూడాల్సిందిగా.
ఊళ్ళో ఉన్న ప్రజలందరూ ఈ కార్యక్రమం ఘనంగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని రంగరంగ వైభవంగా ఈ గ్రామోత్సవానికి పాల్గొని మా స్వామి గారికి కృపకు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. హనుమాన్ చౌక, హనుమాన్ దీక్ష సమాజం, గుంటూరు.